రాజకీయాల్లో నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలనేది నా కోరిక ఎందుకంటే చాలామంది చూస్తాం ప్రజాసేవలోకి వస్తూ ఉంటారు ఎందుకు వస్తాం ఎజెండా ఏంటంటే మేము ఒక ఇంత పెట్టాం మేము దానికి వంద రెట్లు ఎక్కువ సంపాదించుకోవడానికి అన్నట్టు ఉంటాం లేదంటే కొంతమంది కులం పేరు చెప్పో మతం పేరు చెప్పో బ్లాక్మెయిల్ చేసో డబ్బులు సంపాదిస్తాం ఎజెండాగా రాజకీయాల్లోకి వస్తాం ఇంకా ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది ఫ్యాషన్ అయిపోయింది లేదా ఏమన్నా డబ్బులు సంపాదించి రియల్ ఎస్టేట్లోనూ ఇంకా మోసాలు చేసి ఆ మోసాలు చేసి ఈ మోసాలు చేసావు కొంచెం డబ్బులు కట్టుబెట్టే ఎమ్మెల్యే అయిపోదామని ఎంపీ అయిపోదామని వస్తుందని పరిస్థితి కూడా చూస్తాం రాజకీయం అంటే నిజాసేవ అంటే చాలా త్యాగం కావాలి సాక్రిఫైస్ సెల్ఫ్ సాక్రిఫైస్ కావాలి అంత త్యాగం ఉన్నవాళ్ళే రాజకీయంలో రావాలి అంతే కానీ ఎంత డబ్బులు పెడతాం తర్వాత ఎంత డబ్బులు సంపాదిస్తాం ఇదే ఎజెండాగా ఉన్నవాళ్ళు రాజకీయంలోకి రావడం అంటే నాకు ఇష్టం నాకైతే ఇష్టం ఉంటుంది నా నేను రాజకీయాల్లోకి వచ్చిన పర్పస్ అది కాదు నేను దాన్ని సహించను కూడా సో నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నాకు నలభై ఎనిమిదేళ్ళు అంటే ముందు వచ్చిన నేను ఎంపీఏ పడి నాకు నలభై ఎనిమిది ఏళ్ళు ఇప్పుడు నాకు యాభై ఎనిమిది నిండుతున్నాయి జనవరికి ఇరవై రెండు ఇప్పుడు ఈ నెలలో ఇరవై రెండుకి నాకు యాభై ఎనిమిది నిండుతుంది నిజంగా కూడా నాకు నేను పుట్టిన ఊరికి సేవ చేసిన భాగ్యం నాకు విజయవాడ ప్రేజ్ ఇచ్చారు అలా తెలుగుదేశం పార్టీ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు నేను చాలా హ్యాపీ దాన్ని అట్లాగే ఈ పదేళ్ళు నా నా ఈ అధికారాన్ని ఏదైతే ఎంపీగా ఉన్నానో ఎయిర్ ప్రోట్ ప్రోటోకాల్ తప్ప నాన్న నా కుటుంబం దేనికి వాడుకోను నా వ్యాపారం అనుకున్న సంగతి కూడా మీకు తెలుసు అట్లాగే నా చుట్టూ ఉన్నవాళ్ళు కూడా అట్లాగే ఉండాలని నా కోరిక ఐదేళ్ళు నా గోగుల్ రమణకి డిప్టీ మేయర్ ఇస్తే విజయవాడలో డిప్టీ మేయర్ అంటే మీకు తెలుసు ఎంత సంపాదించుకోవచ్చు కానీ పార్టీకి కానీ తనకు కానీ ఒక మచ్చ లేకుండా ఐదేళ్ళు మరి నీతిగా నిజాయితీగా చేసినటువంటి వ్యక్తి గోగుల రమణ ఆ నీతి నిజాయితీ ఎప్పుడు మిగిలిపోతా అనమాట రాష్ట్ర ఇప్పుడు గాంధీ గారి గురించి ఎందుకు చెప్తున్నాం ఏముంది ఆయనకి మోడీ గారు మరి ప్రధానమంత్రి అట్లా ఏముంది కేసీఆర్ ఉన్నాడు ఆయన నుంచి ఆయన ఎట్లాడు కలుస్తా నుంచి ఎట్లా పైకి వచ్చాడు నేను చంద్రబాబు నాయుడు గారు పైకి వచ్చాడు ఎన్టీఆర్ గారు ఎట్లా పైకి వచ్చాడు వీళ్ళు వీళ్ళంతా వీళ్ళందరూ ఒక స్ఫూర్తి అనమాట సో నేను ఇవాళ బేక్ను ప్రమోట్ చేస్తున్నా నేను ధైర్యంగా చెప్తా చెప్తానంటే నాకు బేక్ ఎవరో రెండు వేల పంతొమ్మిది తెలియదు అసెంబ్లీ ఎలక్షన్లో సడన్గా కనిపించాడు అక్కడ జాపకా నుండి పార్టీ నుండి కానీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళ ఫాదర్ యొక్క లగ్సీ వాళ్ళ ఫాదర్ మినిస్టర్గా చేస్తే ఆయన చేసినటువంటి పనులు కానీ ఆయన నడిచినటువంటి విధానం కానీ అట్లాగే మొన్నటి బండి మధ్య వరకు కూడా దాదాపు అవసరం క్రితమే నేను చంద్రబాబు నాయుడికి పరిచయం పరిచయం అప్పటి అప్పటివరకు పరిచయం కూడా చేయలే ఎందుకంటే ముందు నేను సాటిస్ఫై అవ్వాలి మనిషితో ఈ వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారి దగ్గర అదే పార్టీలో ప్రమోట్ చేస్తానంటే ఆ వ్యక్తి కరెక్ట్గా ఉంటాడు ప్రజలకు సేవ మాత్రమే చేస్తాడు దీన్ని వ్యాపారంగా వాడదని నాకు నమ్మకం కలిగిన తర్వాత ఫ్యామిలీ అందరితో మాట్లాడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పర్చే చేశారు ఇవాళ ఆ మనం చూశారు మీరు అందరూ కూడా యువగాలంలో ముస్లిం రిప్రజెంటేటివ్గా ఏకైక రిప్రజెంటేటివ్గా యువగాలం పాదయాత్ర విశాఖపట్నం సభ మాట్లాడంటే అది పార్టీ ఆత్రంకించినటువంటి గుర్తింపు పార్టీ ఆత్రకించినటువంటి గుర్తింపు ఇంతమంది ముస్లింస్ ఎంతమంది ఉన్నారు కానీ షరీఫ్ గారు ఒక త్యాగ ఆ తర్వాత అంత గుర్తింపు మన ఎంఎస్పీకి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు నేను అతను ఒకే రకంగా చూస్తున్నా రేపు ఇరవై ఏళ్ళు ఈ పార్టీకి ఒక ముస్లిం ప్లేస్గా ఉండాలి ముస్లిం కులానికి ముస్లిం మతానికి ఒక రిప్రజెంటేటివ్గా నేషనల్ వైడ్ నాకు ఉండాలని చెప్పి నా కోరిక ఆ కోరికపై నేను ప్రమోట్ చేశాను నా స్వార్థం మా పర్సనల్ ఎజెండా కూడా వెళ్ళలేదు దీంట్లో నేను బేక్ ప్రమోట్ చేయడమే నా పర్సనల్ ఏం లేదు చాలా మంది అనుకున్నారు నేను విజయవాడ వెస్ట్ తీసుకుంటే చేత పోటీ చేస్తున్నాను నేను క్లియర్గా మీ అందరం మీటింగ్లో చెప్పాను పబ్లిక్ చెప్పినా నా కుటుంబ సభ్యులు ఎవరో కూడా విజయవాడ వెస్ట్ నుంచి పోటీ అప్పుడు బేక్ లేడు నా కుటుంబ సభ్యులు ఎవరో కూడా విజయవాడ వెస్ట్ నుంచి పోటీ చేయరు అది బీసీలు కానీ మైనార్టీ సీట్ కానీ అది మా కుటుంబ సభ్యులు ఎవరు ఇక్కడ రారు పోటీ చేయరు మేము రాజకీయం చేసేది ప్రజాసేవ కోసం ఈ ప్రాంతం కోసం తప్ప ఏదో వెస్ట్ని ఈస్ట్ ఈస్ట్ని వెళ్ళుకుందామనో సెంటర్ వెళ్ళుకుందామనో ఏదైనా సామ్రాజ్యం కాదు నిరంతరం కింద కూర్చుంటే మీరు చూస్తూ ఉంటారు నాకే టైం వేస్ట్ కాదు టైం వేస్ట్ అనుకుంటారు చాలామంది కానీ చాలామంది ఇప్పుడు వచ్చినప్పుడు సమస్యలు అడ్వాల్ చెప్పారు ఒకరోజు వచ్చాడు ఏదో పని మీద వస్తూ ఉంటారు నాకు ఎవరిన కూడా అడగనం ఎవరినైనా సరే అది మంచిగా అనుకుంటే వాళ్ళు ఇబ్బంది ఉన్నారు అనుకుంటే చేసి పంపిస్తే నా భావిస్తాను అట్లాగే వాసమునియ నిజంగా గర్వం నాకు వీళ్ళందరూ నా టీంలో వీళ్ళందరూ ఉన్నారంటే నాకు గర్వంగా కనిపిస్తుంది ఒక పేద కుటుంబం ఆటో నుంచి ఆటో తోలుకుంటూ వచ్చాడు సొంతంగా సర్పంచ్ అయ్యాడు ఏకొండూరు మండలంలో అట్లాగే ఎడ్పీటీసీ అయ్యాడు ఎంపీపీ అయ్యాడు మరి ఇవ్వాలంటే అదే పేద ఉన్నాడు అది నిజాయితీ అంటే ప్రజాసేవ అంటే సో ఈ ఇటువంటి వ్యక్తులు నిజంగా అయితే నిజంగా అయితే ఒక ఎమ్మెల్యే ఒక వ్యక్తి తిరువరికి అంత నిజాయితీ ఉంది అంత పబ్లిక్ సర్వీస్ ఉంది సో ఇటువంటి వ్యక్తులు నిజంగా ప్రజాసేవలో ఉండాలి మనం రాజకీయం అంటాం దాని హిందీలో రాజనీతి అంటారు సో రాజనీతి ఏంటంటే నీతి కలవాళ్ళు నిజాయితీ కలవాళ్ళు నిజంగా ప్రజాసేవ చేయాలనుకునే వాళ్ళే రాజకీయంలో ఉన్నాను నా కోరిక నా నా అజెండా నా అభిలాష అట్లాగే నా ఐడియాలజీ కాబట్టి చాలామంది నన్ను వ్యతిరేకిస్తారు ఎందుకు వ్యతిరేకిస్తారు మీ అందరికీ తెలుసు నేను అవినీతిని సహించను నేను ల్యాండ్ గ్రాబింగ్ సహించను నేను వేరే వేరే పనులు చేసి పార్టీకి చోట సహించను నేను పని పనిచేస్తాను అంటే నా ఆర్గనైజేషన్ టీమ్ బిల్డింగ్ ఇంపార్టెంట్ నాకు నాకు బ్యాక్ బేక్ లాంటి వ్యక్తులు కావాలి కనుక జీవరత్నం లాంటి వ్యక్తులు కావాలి నాకు కోసం మునీ లాంటి వ్యక్తులు కావాలి నాకు నా గోగుల రమణ లాంటి వ్యక్తులు కావాలి వీరాంధ్రం కావాలి అంతే తప్ప మేము వచ్చాం మేము ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే అయ్యాం లేకపోతే ఇన్ఛార్జ్ అయ్యాం మేము ఏలుకుంటాం దోచుకుంటాం అంటే సహించే పనే లేదు అంతగా తప్ప నా వేదం ఎంతటైనా అవినీతి ఇలా నేనే ఎవరికి చేకటి సామ్రాజ్యంలో వ్యాపారంలో వస్తున్నా మా పార్ట్నర్ కాదు ఆమె నాకు నాకు వాళ్ళకి ఎందుకు పడదు ఏదైనా పార్ట్నర్నా ఈ దాంట్లో నేను మాట్లాడిగానాడలేదు కదా ఎందుకు పడదంటే వీడు ఒక కాపలా కుక్క విజయవాడ పార్లమెంట్కి వీడు తినడం మమ్మల్ని తిన్నీడు అంత తప్ప ఏం ఎజెండా లేదు ఇక్కడ అంతేనా వీడు తోచుకోడు ఈ విజయవాడ తోచుకోవడు వీడితో మాకు సావు వీడు వీడు ఎంపీగా లేకపోతే మాకు హ్యాపీగా ఉంటుంది ఈడు ఈ తెలుగుదేశం పార్టీలో వచ్చి పోతే నేను చక్కగా ఈ పార్టీని ఈ పెదవాడిని ఇక్కడ జగబాడ నుంచి విజయవాడ ఈస్ట్ వరకు తిరుపతి వరకు దోస్తూ తినొచ్చు అనేదే ఎజెండా అందుకని నేను ఎజెండా ఉందా నా మీద వ్యతిరేక స్థాయి వరకున్నా మీడియా కూడా చెప్పవచ్చు నా మీద వేరే ఎజెండా ఉంటుందా నేను ఆయన మీ దాంట్లో మాట్లాడిగానా నేను బిజినెస్ అన్నా లేదా ఏంటి నేను ఆయన ఈస్ట్లో చేరుకున్నా సెంట్రల్లో చేతున్నా వెస్ట్లో చేరి పెడతానా పెట్టలేదు కదా ఏంటంటే ఈ కాఫ్లో కుక్కలు విజయవాడకి వీడుండగా ఏ పార్టీకైనా ఆ పార్టీ అనే కాదు వైసీపీ అనే కాదు ఎవడో కాదు అవినీతి పనులని సహించే పనే లేదు విజయవాడ నేను అంతగా వస్తూ ఎవడు ఇంటి చేసినా కానీ దానికి సమర్థంగా ఎదుర్కోవడానికి ఇంతమంది నిజాతీ పనులు ఉన్నారు ఇక్కడ ఇబ్బంది ఏం లేదు అలాగే విజయవాడ వెస్ట్ నియోజకవర్గం రెండు సార్లు రెండు వేల పద్నాలుగులో నేను పోటీ చేశాను అప్పుడు బీజేపీ అలయన్స్ వెల్లంపల్ శ్రీనివాస్ బీజేపీలో అభ్యర్థిగా పోటీ చేస్తే మూడు వేలు దాతను ఓడిపోయాడు నేను పద్నాలుగు వేలు మెజార్టీ ఇచ్చింది ఇదే విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నాకు అంటే పదిహేడు వేలు క్రాస్ ఓటింగ్ రెండు వేల పంతొమ్మిదిలో జల్లికాన్ గారు అమ్మాయి తొమ్మిది వేల ఐదు వందల ఓట్లతో ఓడిపోయింది నాకు ఎనిమిది వేల ఐదు వందలు మెజార్టీ ఇచ్చింది ఇదే పశ్చిమ నియోజకవర్గం అంటే రెండు సార్లు కూడా పదిహేడు వేలు క్రాస్ ఓటింగ్ నాకు వేసి ప్రజలు విజయవాడ వెస్ట్ నియోజకవర్గం అంటే రాజకీయ పరిణితి కలిగినటువంటి నియోజకవర్గం మనిషిని చూసి ఓటేస్తారు తప్ప ఇక్కడ పార్టీలను చూసే ఒంకోట కాదు పార్టీ సరైన వ్యక్తికి సీట్ అవ్వకపోతే ఖచ్చితంగా ఓడిస్తాం సరైన వ్యక్తికి సీట్ ఇస్తే ఖచ్చితంగా గెలిపిస్తాం అనేదానికే నా రెండు ఎలక్షన్లే నిదర్శనం అంటూ అటువంటి రాజకీయ పరిణతి కలబడినటువంటి నియోజకవర్గం ఎప్పుడు చెబుతాం విజయవాడ వెస్ట్ బెంగిల్ అన్ని కులాలు అన్ని మతాలు సమానంగా ఉన్నటువంటి నియోజకవర్గం బీసీలు బీసీల్లో మళ్ళీ అన్ని కులాలు ఓసీలు ఓసీల్లో అన్ని కులాలు అటు వైస్ ఉంటారు ఇటు బ్రాహ్మీణులు ఉంటారు కమ్మ ఉంటారు రెడ్డి ఉంటారు అట్లాగే బీసీలో నగరాలు ఉంటారు యాదవులు ఉంటారు మిగతా అన్ని చాలా కులాలు ఉంటాయి అట్లాగే మీకు ముస్లిమ్స్ క్రిస్టియన్సు మీకు అన్ని ఇంత సమకూర్పు ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం కాదు ఎందుకంటే అది విజయవాడ వెస్ట్ నియోజకవర్గం అక్కడ ఓటర్లు కూడా చాలా రాజకీయ పరిధితో ఆలోచించి ఓటేసేటువంటి ఓటర్లు నిశితంగా గమనిస్తూ ఉంటారు రోజువారీగా వాళ్ళ లీడర్ని ఎంఎస్ బేక్ ఏంటి ఏసెమ్నాని ఏంటి లేకపోతే ఒక కాళ్ళు మనీ వ్యాపారస్తుడేంటి లేకపోతే మన ఉత్తర కుట్టుకు దోస్తున్న వాళ్ళు ఏంటి అన్ని ప్రతిదీ వాళ్ళకి తెలుసు ప్రతి చిన్న ఇంట్లో కూడా దాన్ని బట్టే ఓట్లు ఉంటుంది అక్కడ కాబట్టి మీ అందరూ కూడా చాలా ఇప్పుడు దాదాపు టీమ్ టీడీపీ విజయవాడ వెస్ట్ అంటే అన్ని రకాలుగా కూడా మరి రాధాకృష్ణ కానీ మీరందరూ కానీ ఒక టీమ్గా పనిచేస్తున్నారు మన వాళ్ళంతా కూడా ఆ రోజు విజయవాడలో కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి యాభై మంది కార్పొరేషన్ ఓడించారు కార్పొరేషన్ రావాలి వాళ్ళ స్వార్థం కోసం ఓడిచ్చారు అందరూ బలైపోయారు అటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ మేము ఇది లేదు వాళ్ళందరికీ నేను ఉన్నాను మీరు మీరు ముందు చేయండి ఇది మందే అవినీతి పనులతో స్వార్థ పనులతో లాభించి వేస్తుంది కాదు ఇది మీ అందరి కోసం నేను అందరికీ చెప్పి ఎక్సెప్ట్ చేసాం దాని తర్వాత మన రాజు జైన్ కూడా మరి అతను ఒక మార్వాడే ఉండి అతను ఆ రోజు నిలబడి మనకు ఆఫీస్ ఇచ్చాడు అనే అంతగా డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుని తను ఆఫీస్ రెడీ చేసి ఇచ్చాడు అటువంటి మరి నలభై ఏళ్ళ తర్వాత ఎనభై రెండులో పార్టీ పెడితే ఇరవై రెండులో ట్వంటీ ట్వంటీ టూలో ట్వంటీ వన్లో మనం ఆఫీస్ ఓపెన్ చేస్తున్నాం నలభై ఏళ్ళ తర్వాత కానీ మనం ఒక సరైన ఆఫీస్ ఏర్పాటు ఆఫీస్ ఇచ్చినటువంటి రాజు జైన్ కూడా చాలా మరి ఆయన కూడా వాళ్ళు ఉండాల్సిన మన సభలో లేడో సో వీళ్ళందరూ కూడా ఒక పక్క సార రాధాకృష్ణ అలాగే ఒకరి పక్క రాజు జైన మన వాళ్ళంతా వాటర్ స్కీమ్ అంతా అన్ని కులాల మతాలు కలిపిన తర్వాత ఒకగా మరి బేక్ కూడా ఒక సంవత్సరం నుంచి అందరితో కలిసి ప్రయాణం చేస్తున్నాడు ఖచ్చితంగా నాకు ఎటువంటి డౌట్ లేదు ఇటువంటి వ్యక్తులు అసెంబ్లీలో అడుగు పెడతారు యువగలం పాదయాత్ర నిదర్శనం పాదయాత్ర ముగిస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా అవకాశం ఇచ్చారు ఆయనకి లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు నిజంగా కూడా విజయవాడ వెస్ట్ నుంచి మంచి వ్యక్తి బేక్ లాంటి మంచి వ్యక్తి ఎందుకుని ఘట పంపిస్తే వెస్ట్లో పార్టీలకు అతీతంగా అందరూ కూడా మంచి వ్యక్తులు కోరుకుంటారు కాబట్టి ఖచ్చితంగా నాకు ఎటువంటి డౌట్ లేదు బేక్ ఘట ఉంటాడు అలాగే ఈరోజు పార్టీ చేతుంది అందరూ కూడా ఇది మీది పార్టీ నేను అక్కడ ఉన్నాయి ఎందుకంటే మీరు వీళ్ళందరికీ అండగా నేను ఉండాలి లేదా చల్లా చేతులు అయిపోతారు వీళ్ళంతా కొన్ని కబత హస్తాల నుంచి ఈ వెస్ట్ని విముక్తి చేయాలని చెప్పి మాత్రమే నేను అక్కడ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను అందుకే తర్వాత చెప్పారు నేను దేంట్లో నేను ఇన్వాల్వ్ అవును సమన్వయ కమిటీ వేసుకోండి మీరు చెప్పిందే నేను ఓకే అంటాను నా ఇక్కడ తిరుపతి లెటర్ దర్శనం లెటర్ విజయవాడ వేస్తుంది చూసిన సమన్వయ కమిటీ పంపిస్తాను వాళ్ళు ఓకే చేస్తేనే నేను లెటర్ ఇస్తాను ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని నడవాలి మెజార్టీ అవి ఓన్లీ ప్రివేజ్ కాబట్టి ఏదోపట్నామే కానీ మన వాళ్ళందరూ మన వ్యక్తులందరూ మన కనకారావు కానీ రాఘ కానీ అందరూ పేరు చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ కష్టపడి ఒక తాజీ తీసుకొచ్చారు నెక్స్ట్ ఇంకా మూడు నాలుగు నెలల్లో మనం అసలైనటువంటి సమయం ఉంది దానికి దీని అందరూ కూడా ఇప్పుడు భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాము చాలా వరకు చేశారు ఇంకా చేయాలి అట్లాగే జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే విఫలమయ్యాడు ఈ ఐదు నాలుగున్నర ఏళ్లలో పూర్తిగా విఫలమయ్యాడు జగన్మోహన్ రెడ్డి వైకాఫ్ ప్రభుత్వం అట్లాగే పద్నాలుగేళ్ళు మన చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని ఒక దీన్ని తీసుకొచ్చారో మొన్న ఐదేళ్ళు కానీ అంతకుముందు తొమ్మిదేళ్ళు కానీ అట్లాగే ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో ఆయన కాకపోతే మళ్ళీ ఈ ఎట్లా అయిపోతున్నా కూడా మనం ప్రజలకు వివరించి మన పార్టీని గెలిపించుకోవడం విధంగా ఈ నాలుగు నెలలు మీ అందరం పనిచేయాలని మేము అందరినీ కోరుకుంటూ మరి ఈరోజు మళ్ళీ ఈరోజు చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకునే ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నేను పార్టీలోకి ఆకాశిస్తాను అట్లాగే అన్నా ప్రసాద్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నా అన్నారా చేరేటువంటి వ్యక్తులందరికీ కూడా మనం వారిని మన తెలుగుదేశం పార్టీ అనవ కలిపి వారికి ఘనంగా ఆహ్వాని ఆహ్వానిస్తే కార్యక్రమం ప్రారంభమవుతుంది థ్యాంక్ యూ యూ మచ్